So good morning friends, welcome to my channel. ఈరోజు seventh April twenty twenty five current affairs చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఒక రాష్ట్రం ఒకే ఆర్ఆర్బి. అంటే మొత్తం దేశంలో మనకి స్టేట్స్ ఉన్నాయి కదా, ట్వంటీ ఎయిట్ స్టేట్స్. ఆ ట్వంటీ ఎయిట్ స్టేట్స్లో ట్వంటీ ఎయిట్ ఆర్ఆర్బీలు ఉండాలంటే ఒక్క స్టేట్కి ఒక ఆర్ఆర్బీ మాత్రమే ఉండాలి అని చెప్పేసి ఒకే రాష్ట్రం ఒకే ఆర్ఆర్బీ అనే పద్ధతిని తీసుకురానున్నారు. దేశంలో ఉన్నటువంటి నలభై మూడు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, అంటే నలభై మూడు ఉన్నాయి ప్రజెంట్ ఆర్ఆర్బీలు, వాటి సంఖ్యను ఇరవై ఎనిమిదికి తగ్గించనున్నారనమాట. ఎందుకోసం అంటే కార్యకలాపాల యొక్క సామర్థ్యాన్ని పెంచడము, వ్యయాల హేతుబద్ధీకరణ సాధించడం కోసం ఇలా తగ్గించడం అనేది జరిగింది. నాలుగవ విడత బ్యాంకుల ఏకీకరణలో భాగంగా విలీనం కాబోతున్నటువంటి ఆర్ఆర్బీలలో ఏపీలో నాలుగు ఉన్నాయి, యూపీలో మూడు ఉన్నాయి, వెస్ట్ బెంగాల్లో మూడు ఉన్నాయి. బీహార్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్లలో రెండు చొప్పున ఉన్నాయన్నమాట. అంటే నాలుగో విడత బ్యాంకుల ఏకీకరణలో భాగంగా ఇవన్నీ కూడా విలీనం కాబోతున్నాయన్నమాట. సో తెలంగాణ విషయంలో ఏపీ గ్రామీణ వికాస్ బ్యాంక్ అనేది ఉన్నది కదా. సో ఆ ఏపీ గ్రామీణ వికాస్ బ్యాంకుల యొక్క ఆస్తులు అప్పులను కూడా ఏపీజీవీబీ తెలంగాణ గ్రామీణ బ్యాంకుల మధ్య విభజించినట్లు తెలుస్తుందంట. అంటే ఈ యొక్క ఏపీజీవీబీ ఉంది కదా, గ్రామీణ వికాస్ బ్యాంక్ యొక్క ఆస్తులని అప్పులను కూడా ఏపీకి తెలంగాణకు విభజించినట్లు తెలుస్తుందన్నమాట. ఆర్ఆర్బీలలో మరి ఫిఫ్టీ పర్సెంట్ వాటా కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, థర్టీ ఫైవ్ పర్సెంట్ ప్రాయోజిత బ్యాంక్ ఉంది కదా ఆ బ్యాంక్ది ఉంటుంది, ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నమాట. అంటే వాటాల యొక్క నిష్పత్తి అనమాట. నెక్స్ట్ మనకి twenty twenty four March thirty first నాటికి ఆర్ఆర్బీలు ఇరవై రెండు వేల అరవై తొమ్మిది శాఖల ద్వారా కార్యకలాపాలు అనేవి నిర్వహిస్తున్నాయన్నమాట. ఇరవై ఆరు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో, ఏడు వందల జిల్లాల్లో కూడా ఈ ఇరవై రెండు వేల అరవై తొమ్మిది అనేవి సేవలు అనేవి అందిస్తున్నాయి అనమాట. అంటే మొత్తం ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఇరవై ఆరు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో, మూడు ఏంటంటే పుదుచ్చేరి, జమ్మూ కాశ్మీర్, లదాఖ్, ఈ మూడిట్లో ఏడు వందల జిల్లాల్లో సేవలు అందిస్తున్నాయి. సో ఇప్పుడు మొత్తం ఉన్న వాటిని ఏం చేస్తున్నారు అంటే నలభై మూడు ఆర్ఆర్బీలు ఉంటే వాటిని ఇరవై ఎనిమిదికి తగ్గించనున్నారు. ప్రతి ఒక్క స్టేట్కి ఒక్కొక్క ఆర్ఆర్బీ ఉండే విధంగా చూస్తున్నారనమాట. అలాగే మనకి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే ఫార్మాలో పై చేయి. ఉత్పత్తి పరిమాణం పరంగా భారత ఫార్మా రంగం ప్రపంచంలోనే మూడవ స్థానంలో ఉందన్నమాట. సో తక్కువ ధరకే పెద్ద మొత్తంలో ప్రాణాధార వ్యాక్సిన్లను ప్రపంచ దేశాలకు ఇండియా అనేది అందించడం జరుగుతుంది. మరియు జెనరిక్ మందుల తయారీలో కూడా తన ప్రాధాన్యం చాటుకుంది ఫార్మా. విశ్వవ్యాప్త జెనరిక్ మందుల సరఫరాలో ఇరవై శాతం కూడా ఇండియాదే అనమాట. అంటే మొత్తం దేశం మొత్తం విశ్వం మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా జెనరిక్ మందులు సరఫరా చేయడంలో ట్వంటీ పర్సెంట్ వాటా ఇండియాదే ఉందన్నమాట. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో భారత ఫార్మా రంగం మొత్తం విక్రయాలు టర్నోవర్ ఎంత అంటే రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లు అనమాట. అది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఎంతకు చేరింది అంటే నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లకు చేరిందనమాట. అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఎంత అంటే రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది, అది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఫోర్ పాయింట్ వన్ సెవెన్ లక్షల కోట్లకి పెరగడం అనేది జరిగిందనమాట.
అట్లాగే గత ఆర్థిక సంవత్సరం తొలి పదకొండు నెలల్లోనే మన ఫార్మా ఎగుమతులు రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల కోట్లకు చేరినట్లుగా కూడా మనకు తెలుస్తుందన్నమాట. అంటే లాస్ట్ ఆర్థిక సంవత్సరం ఉంది కదా, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం, ఆ ఆర్థిక సంవత్సరంలో తొలి పదకొండు నెలల్లో అంటే నవంబర్ వరకు కూడా మన ఫార్మా ఎగుమతులు అంటే తొలి అకాడమిక్ సారీ ఆర్థిక సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ పదకొండు నెలలు ఉంటుంది కదా, ఆ పదకొండు నెలల్లో కూడా మన ఫార్మా ఎగుమతులు అనేవి రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల కోట్లకు చేరినట్లుగా మన కథనాలు వెలువడ్డాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య భారత ఔషధ ఎగుమతుల విలువ ఎంత అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలోనేమో ఒకటి పాయింట్ నాలుగు సున్నా, ఇరవై ఇరవై ఒకటిలో ఒకటి పాయింట్ ఏడు నాలుగు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా ఒకటి పాయింట్ ఏడు నాలుగు, ఇరవై రెండు ఇరవై మూడులో ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు, ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు పాయింట్ ఒకటి తొమ్మిది అనమాట. అంటే ఇంత పర్సెంట్ అనేవి మనము ఎగుమతి చేసామన్నమాట, ఔషధాలను విదేశాలకు ఎగుమతి చేసినటువంటి పర్సంటేజ్లు అనమాట ఇవి. ఓకేనా. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఎనిమిది వందల డిగ్రీల వేడిని తట్టుకునే సరికొత్త లోహం క్యూటాలి. అంటే ఒక కొత్త లోహాన్ని కనుగొనడం జరిగిందనమాట. ఆ కొత్త లోహం పేరేంటి అంటే క్యూటాలి. ఈ క్యూటాలి అనేది అనేది ఎనిమిది వందల డిగ్రీల సెంటీగ్రేడ్ల వేడిని కూడా తట్టుకోగలుగుతుందనమాట. సో ఎవరు తయారు చేశారు అంటే యుఎస్ ఆర్మీ రీసెర్చ్ ల్యాబ్ వాళ్ళు తయారు చేయడం అనేది జరిగింది. ఇది మెయిన్గా ఏంటి అని అంటే విమానయానము, రక్షణ రంగము, ఇండస్ట్రీల యొక్క అవసరాలకు వాడనున్నారు ఈ లోహాన్ని. కొన్ని హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వేడిని తట్టుకునే సరికొత్త లోహాన్ని అమెరికా శాస్త్రవేత్తలు తయారు చేయడం అనేది జరిగింది. సో కాపర్, టాంటలం, లిథియం ఏ అణువులతో తయారు చేశారు అంటే ఈ క్యూటాలిని కాపర్, టాంటలం, లిథియం అణువులతో తయారు చేసినటువంటి ఈ లోహాన్ని క్యూటాలీగా సైంటిస్టులు పిలుస్తున్నారు. ఓకేనా. సో ఇది ఎనిమిది వందల డిగ్రీల టెంపరేచర్ వద్ద కూడా ఆ లోహం చెక్కు చెదరకుండా ఉంటుందని చెప్తున్నారనమాట. అలాగే అమెరికాకు చెందినటువంటి U S Army Research Laboratory and Lehigh University పరిశోధకులు కలిసి క్యూటాలి లోహాన్ని డెవలప్ చేశారనమాట. అంటే ఈ క్యూటాలి లోహాన్ని ఎవరెవరు డెవలప్ చేశారు అని అంటే మనకి అమెరికాకు చెందినటువంటి U S Army Research Laboratory and Lehigh University వీళ్ళిద్దరూ కూడా ఈ క్యూటాలి లోహాన్ని డెవలప్ చేశారనమాట. విమానయాన రంగము, రక్షణ రంగము, పరిశ్రమల అవసరాలకు దీనిని ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి శాస్త్రవేత్తలు చెబుతున్నారనమాట. అంటే ఈ లోహాన్ని ఎక్కడెక్కడ ఉపయోగించుకోవచ్చు అంటే విమానయాన రంగం, రక్షణ రంగం, పరిశ్రమల అవసరాలకి. అంతేకాకుండా hypersonic missiles, high performance turbines లాంటి ఇంజన్స్ తయారీకి కూడా ఈ లోహం అనువుగా ఉంటుంది. అంటే ఏమేంటి అంటే హైపర్సోనిక్ మిసైల్స్ మరియు హై పర్ఫార్మెన్స్ టర్బైన్ ఇంజన్ల తయారీకి కూడా ఈ లోహం అనువుగా ఉంటుంది. కాపర్ లిథియం ప్రాసెసేట్ ప్రాసిపిటేట్స్ను కూడా టాంటలిం అణువులతో జత చేయడం ద్వారా హీట్ కండక్టివిటీ గరిష్టంగా ఉంటుందంట. అంటే ఈ కాపర్ లిథియం పెసిపే ప్రెసిపిటేట్స్ని టాంటలిం అణువులతోటి జత చేస్తున్నారనమాట. ఇవి రెండింటిని జత చేయడం ద్వారా మనకి హీట్ కండక్టివిటీ కూడా గరిష్టంగా ఉంటుందని చెప్పేసి అత్యధిక ఉష్ణోగ్రతల వద్ద లోహ నిర్మాణాన్ని టాంటలిం బైలేయర్ స్టెబిలైజ్ చేస్తున్నట్లుగా కూడా వీళ్ళు గుర్తించడం అనేది జరిగిందనమాట. అంటే ఈ టాంటలం ఏం చేస్తుందంటే బైలేయర్ స్టెబిలైజ్ చేస్తుంది అనమాట. టూ టైమ్స్ దాని హీట్ జనరేట్ చేయడం అంటే దీని కండక్టివిటీ అనేది ఎక్కువగా, హీట్ కండక్టివిటీ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ టాంటలం యొక్క హీట్ కండక్టివిటీ. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి దీంట్లోనే ప్రస్తుతం జెట్ ఇంజన్లలో నికెల్ సూపర్ అలాయిస్ని వాడుతున్నారని, అయితే అత్యధిక ఉష్ణోగ్రతలను ఆ లోహం తట్టుకోలేదని సైంటిస్టులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం దీన్ని దేంట్లో ఉపయోగిస్తున్నారు అని అంటే జెట్ ఇంజన్లలో నికెల్ సూపర్ ఎలాయిస్గా దీన్ని వాడుతున్నారనమాట. కాబట్టి కాకపోతే ఇది ఏంటి అంటే అత్యధిక ఉష్ణోగ్రతలను ఆ లోహం తట్టుకోలేదని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నారు. అయితే టంగ్స్టన్ లోహాలు ఉంటాయి కదా, ఈ టంగ్స్టన్ లోహాలు అత్యధిక ఉష్ణోగ్రతలను తట్టుకున్నా చాలా మందంగా ఉండడం వల్ల వాటి తయారీ అనేది క్లిష్టంగా మారుతుంది. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ టంగ్స్టన్ లోహాలను ఉపయోగిస్తున్నారు. ఈ టంగ్స్టన్ లోహాలు అనేవి అత్యధిక ఉష్ణోగ్రతలను తట్టుకుంటాయి, కాకపోతే ఇవి మందంగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే వాటి తయారీ చేయడం అనేది క్లిష్టంగా మారుతున్నది అనమాట. కాబట్టి ఈ క్యూటాలి లోహం అనేది ఈ టంగ్స్టన్ లోహాలకి కానీ ఈ నికెల్ లోహాలకి కానీ ఈ క్యూటాలి లోహం అనేది ప్రత్యామ్నాయంగా మారనుందనమాట. అలాగే నెక్స్ట్ జనరేషన్ ఇంజనీరింగ్ సొల్యూషన్స్కి వీటిని ఉపయోగించుకోవడానికి వీలుగా కూడా ఉంటుందన్నారు. కాగా ఎనిమిది వందల డిగ్రీల సెంటీగ్రేడ్ వేడి వద్ద పదివేల గంటల పాటు ఆ లోహాన్ని టెస్ట్ చేసి చూస్తున్నారనమాట. ఓకేనా? ఈ లోహానికి అమెరికా పేటెంట్ను కూడా ఇచ్చింది. సైన్యంలో వాడే heat exchangers, propulsion system, hypersonic missiles వంటి వాటిలో కూడా వినియోగించుకునేందుకు యుఎస్ ఆర్మీ రీసెర్చ్ ల్యాబొరేటరీ దీనిపై పేటెంట్ను సంపాదించుకుంది. అంటే వేటి వేటిలో అంటే సైన్యంలో వాడేటువంటి హీట్ ఎక్స్చేంజర్స్లో మరియు ప్రొపల్షన్ సిస్టమ్స్, హైపర్సోనిక్ మిజైల్స్ వంటి వాటిలో కూడా ఉపయోగించుకోవడానికి అమెరికా పేటెంట్ని సంపాదించుకుంది. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సుదర్శన్ పట్నాయక్ శాండ్ మాస్టర్ పురస్కారం అనేది వచ్చింది. ఒడిశాలో ఉన్నటువంటి పూరికి చెందిన ప్రముఖ సైకత శిల్పి సుదర్శన్ పట్నాయక్కి ప్రతిష్టాత్మక the Pride Dartington British Sand Art Master Award twenty twenty five వచ్చిందనమాట. ఏంటి అవార్డు పేరంటే the Pride Darring Dartington British Sand Art Master Award. ఎవరికి అంటే సుదర్శన్ పట్నాయక్. ఇతను దేనికి చెందినవాడు అంటే ఒడిశాలోని పూరికి చెందినవాడు అనమాట. ఈ పురస్కారాన్ని పొందినటువంటి తొలి భారతీయుడిగా ఇతను రికార్డు సృష్టించాడు. ఇది ఎక్కడ జరిగింది అంటే ఈ పోటీలు అనేవి ఇంగ్లాండ్లో ఉన్నటువంటి వేమత్, ఇంగ్లాండ్లోని వేమత్ అనే నగరంలో అంతర్జాతీయ సైకత శిల్ప పోటీల్లో పాల్గొన్నటువంటి సుదర్శన్ ప్రపంచ శాంతి సందేశంతో పది అడుగుల ఎత్తైనటువంటి వినాయకుడి విగ్రహాన్ని తీర్చిదిద్దడం జరిగింది. సో ఈ పది అడుగుల వినాయకుడి విగ్రహాన్ని తీర్చిదిద్దినందుకు గాను ఇతనికి ఈ అవార్డు అనేది లభించింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ కరెంట్ అఫైర్, తగ్గుతున్నటువంటి జనాభా వృద్ధి రేటు, వృద్ధుల సంఖ్య అనేది పెరుగుతుందని. అంటే జనాభా వృద్ధి రేటు ఏమో తగ్గుతుంది, వృద్ధుల సంఖ్య ఏమో పెరుగుతుందన్నమాట. మరి ఈ నివేదిక ఎవరు విడుదల చేశారు అంటే కేంద్ర గణాంకాల శాఖ విడుదల చేసింది. ఆ నివేదిక పేరే Women and Men in India twenty twenty four. ఈ నివేదిక ప్రకారము భారతదేశ జనాభా పెరుగుదల వార్షిక సగటు వృద్ధి రేటు అంటే సంవత్సరానికి సగటుగా ఎంత జనాభా వృద్ధి ఉంది అంటే నైన్టీన్ సెవెంటీ వన్లోనేమో గరిష్టంగా టూ పాయింట్ టూ పర్సెంట్ జనాభా వృద్ధి రేటు ఉంటే అది రెండు వేల ముప్పై ఆరు కల్లా జీరో పాయింట్ ఫైవ్ ఎయిట్ పర్సెంట్కి పడిపోనుందనమాట. అంటే వయోవృద్ధులు అనే వాళ్ళు పెరుగుతున్నారు. వయోవృద్ధులు అంటే సిక్స్టీ ఇయర్స్ ఎబో ఎబో వాళ్ళు అంటే వాళ్ళు ఎలాంటి ఏమంటారు ఎలాంటి కార్యక్రమాల్లో అంటే మన ఆదాయాన్ని సంపాదించే కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొనరు. అంటే వీళ్ళని ఆధారపడే నిష్పత్తి అని మాత్రమే అంటారు. అంటే వీళ్ళు ఎవరు కూడా ఒక రూపాయిని సంపాదించే స్టేజ్లో ఉండరు కాబట్టి వీళ్ళని ఆధారపడే నిష్పత్తి అంటారు. అట్లాగే మహిళా జనాభా కూడా పెరగనుందనమాట. సో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మొత్తం దేశ జనాభాలో మహిళలు forty eight point five percent మేర ఉన్నారు. ఎప్పుడు? రెండు వేల పదకొండులో. అదే రెండు వేల ముప్పై ఆరుకు వచ్చేసరికి మొత్తం దేశ జనాభాలో మహిళల జనాభా ఎంత ఉండనున్నారు అంటే ఫార్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్కి పెరగనున్నారనమాట. ఓకేనా? అట్లాగే పురుషుల జనాభా ఏమో fifty one point five percent నుంచి ఫిఫ్టీ వన్ పాయింట్ టూ పర్సెంట్కి తగ్గనుంది. అంటే మహిళల జనాభా పెరుగుతుంది, పురుషుల జనాభా ఏమో తగ్గనుందనమాట. అట్లాగే మరి గ్రామీణ ప్రాంత మహిళలు ఉన్నారు కదా, నైన్టీన్ ఫిఫ్టీ వన్లో పద్నాలుగు పాయింట్ ఆరు ఏడు కోట్ల గ్రామీణ ప్రాంత మహిళల సంఖ్య ఉంటే రెండు వేల ముప్పై ఆరు నాటికి నలభై ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్లు పెరగనుందనమాట గ్రామీణ ప్రాంత మహిళల సంఖ్య. మరి పట్టణ ప్రాంత మహిళల సంఖ్య వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు ఉంటే అది రెండు వేల ముప్పై ఆరుకు వచ్చేసరికి ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్లకు చేరనుందనమాట. ఓకేనా? అట్లాగే స్త్రీ పురుష నిష్పత్తి ఉంది కదా, స్త్రీ పురుష నిష్పత్తి వచ్చేసి రెండు వేల పదకొండులో తొమ్మిది వందల నలభై మూడు ఉంటే రెండు వేల ముప్పై ఆరులో తొమ్మిది వందల యాభై రెండుకు చేరనుందనమాట. స్త్రీ పురుష నిష్పత్తి మాత్రం పెరగనుంది. ఓకేనా? అందుకంటే మహిళలు పెరుగుతున్నారు కాబట్టి ఆటోమేటిక్గా స్త్రీ పురుష నిష్పత్తి పెరుగుతుందనమాట. అలాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే తెలంగాణలో మరో కొత్త యూనివర్సిటీ, అది ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనేమో తొలి యూనివర్సిటీ అనమాట. ఓకేనా? తెలంగాణలో ఈ కొత్త యూనివర్సిటీతో పోలిస్తే మొత్తం యూనివర్సిటీల సంఖ్య ఎంత అంటే పదమూడుకు చేరనుందనమాట. మరి ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొత్తగూడెంలో కొత్త ఒక తొలి యూనివర్సిటీ అనమాట అది. ఓకేనా? సో ఆ కొత్తగూడెంలోని ఉన్నటువంటి మైనింగ్ కళాశాల ఉంటుంది కదా, ఆ మైనింగ్ కళాశాలను ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీగా కూడా వీళ్ళు అప్గ్రేడ్ చేయనున్నారనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి ప్లీజ్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? So thank you very much.